హలో గైస్, ప్రజెంట్ నేనైతే చత్తీస్గఢ్లో ఉన్నాను. మనం చూస్తూ ఉంటాం కదా, మన హిందూ టెంపుల్స్ పక్కన క్రిస్టియన్ టెంపుల్స్ ఉండకూడదని, క్రిస్టియన్ టెంపుల్స్ పక్కన ముస్లిం టెంపుల్స్ ఉండకూడదని, ఇలా వార్స్ ఇలా జరుగుతూ ఉంటాయి. బట్ ఇక్కడ నేనైతే ఒకటి చూసాను, మీకు చూపిస్తాను రండి, చూడండి మీరే.
ఫస్ట్ ఇక్కడైతే క్రిస్టియన్ యొక్క చర్చ్ అయితే ఉంది కదా, ఇక్కడ నుంచి ఇంకా కొంచెం ముందుకు వెళ్తే మసీద్ అయితే ఉంటుంది. మీరే చూడండి, వీడియో అయితే ఎక్కడ కూడా కట్ చేయకుండా మీకోసం చూపిస్తాను. అండ్ now దానికి కంటిన్యూషన్ గానే ఇక్కడైతే మసీద్ అయితే ఉంది. మసీద్ కూడా చూడండి, మీరే చూడండి. నేను ఎక్కడ వీడియో అయితే కట్ చేయలేదు. అండ్ దీని తర్వాతను మన హిందూ టెంపుల్ అయితే ఉంటుంది, అది కూడా చూడండి. నేను వీడియో అయితే ఎక్కడ కూడా కట్ చేసి అయితే లేదు, ఫాస్ట్ ఫార్వర్డ్ చేశాను అంతే జస్ట్. సో ఇక్కడైతే అయ్యప్ప స్వామి వారి ఆలయం అయితే ఉంది. సో ఇక్కడైతే వరుసగాను క్రిస్టియన్ చర్చ్ అండ్ ముస్లిం యొక్క మసీద్ అండ్ హిందూస్ యొక్క టెంపుల్ మూడు కూడా పక్క పక్కనే వరుసగా అయితే ఉన్నాయి. నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఫైనల్లీ ఒక విషయాన్ని చెప్తాను, ప్రతి ఒక్కరు గుర్తుంచుకోండి. మన మతాన్ని పాటిద్దాం, పరమతాన్ని గౌరవిద్దాం. ఇదే మన నినాదం. జై.